Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి lemon rice. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా ఓసారి మా స్టైల్లో ట్రై చేయండి. ఇంట్లో అందరి కంపల్సరీ లైక్ చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం అన్నం తినేవాళ్ళు కూడా ఇంకొంచెం ఎక్కువగా తినేదానికి ట్రై చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి ఈ వేలో అయితే ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని 5-6 పచ్చిమిర్చిని, కరివేపాకుని, ఒక పెద్ద ఆనియన్ని కూడా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు వేపుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎక్కువ మాడిపోకుండా ఆనియన్స్ అన్నీ లైట్గా వేపుకుందాం. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న అన్నంలోకి ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకొని తర్వాత lemon జ్యూస్ని యాడ్ చేసుకుందాం. కొద్దిసేపు మిక్స్ చేసేయండి ఈ ఆనియన్ పేస్ట్ అంతా. ఇప్పుడు lemon జ్యూస్ని ఇలా పిండుకొని వేసుకోండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 లెమన్ని ఇలా పిండుకొని వేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే లెమన్ రైస్ని ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంత రైస్కి ఎంత lemon వేసుకోవాలి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో అది చూసుకొని వేసుకోండి. కొద్ది పుల్లగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది lemon rice అనేది. కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకా అంతే అండి, సర్వ్ చేసుకునేవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.